సింపుల్ గా దర్వాజా కిటికీలు లెక్కించడం చెప్పండి. చాలా మంచి ప్రశ్న. అంటే శాస్త్రం మొత్తం విరళంగా తెలుసుకునే ఓపిక లేనప్పుడు, సబ్జెక్ట్ మీద అవసరం ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నకి చెప్పడానికి మేము ఉత్సుకత చూపించాలి, లేకపోతే మీరు అడిగినందుకు మేము బాధపడకూడదు. దర్వాజా అంటే చెక్కతో చేసిన దర్వాజాలు అవి మాత్రం పూర్వం నుంచి లెక్క. రాతితో చేసిన చెక్కతో చేసినా కానీ ఇవి రెండు లెక్కలోకి వస్తాయి. రాతితో చేసినప్పటికీ కూడా నాలుగు కమ్మీలు ఉండి, అంటే గడపతో సహా ఉండి మరి నిల్చోబెట్టిన దర్వాజాలనే లెక్కలో వేయాలి. అందులో భాగంగా రాతివైనా చెక్కవైనా సరే ఒక ఫ్రేమ్ లాగా నిల్చోబెట్టడం. దర్వాజా అంటే దర్వాజా నిల్చోబెట్టడం అనేటువంటి వాక్యం, ఆ పదం అన్ని భాషల్లోనూ అట్లాగే వాడుతూ ఉంటారు, దర్వాజా నిలబెట్టడం అనే పదం. కాబట్టి మనం లేపి దర్వాజా దర్వాజా మొత్తం ఒకే విధంగా నిల్చోబెట్టడానికి వీలుగా ఉన్నటువంటి నాలుగు వైపులా కమ్మీలు ఉన్నటువంటివి చెక్కవైనప్పటికీ కూడా రాతివైనప్పటికీ కూడా మరి వాటిని ఒకే సమసంఖ్యలో మనం వేసుకుని వెళ్ళాలి. సమసంఖ్యలో చూడడం ఆచారంలో ఉంది, శాస్త్రంలో అయితే దానికి ప్రత్యేక నియమం పెట్టలేదు. కాబట్టి ఆచారం ప్రకారంగా సమసంఖ్యలో ఉన్నటువంటి చూడాలి. గడపతో ఉన్నవన్నీ సమసంఖ్య, గడప లేకుండా మూడు కోణాలు మాత్రమే ఉండేటువంటి దర్వాజాలని కూడా ఒక సమసంఖ్య. మరి ఇంకా గ్రానైట్లు పెడుతున్నారు, ఈ గ్రానైట్ ముక్కలు అంటిస్తారు కాబట్టి వాటి దర్వాజా లెక్కలోకి రావు, పేరు మాత్రం గ్రానైట్ దర్వాజా అని పిలిచేస్తున్నారు. అవి ఎత్తడము ఉండదు, అంటే ఈ ఫ్రేములు ఏదో విధంగా ఉంటాయి కాబట్టి ఎత్తుతున్నాం, ఆ గ్రానైట్ ముక్కలు అయితే అతికిస్తారు కాబట్టి అది లెక్కలోకి రాదు. కాబట్టి గ్రానైట్ దర్వాజాలను లెక్కలో వేయక్కల. కాదండి వెయ్యాలండి వాదించే వాళ్ళు అయితే మాత్రం అవి కూడా సపరేట్గా సమసంఖ్య చూసుకోండి. కిటికీల లెక్కలోకి వస్తే ఇంకా అల్యూమినియం అల్యూమినియం అయినా లేకపోతే ఐరన్ అయినా లేకపోతే యూపీవీసీ అయినా చెక్కవైనా సరే కిటికీలన్నీ కూడా గాలి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ప్రసరించడానికి వీలుగా ఉన్నవి మాత్రమే కిటికీలు అవుతాయి. దర్వాజావి కిటికీలకి పై ఎత్తు కమ్మీలన్నీ కూడా సమ స్థాయిలో ఉన్నటువంటివి మాత్రమే, అంటే దర్వాజా పై స్థాయి నుంచి కిందకి ఉన్నటువంటి కిటికీలు మాత్రమే కిటికీలుగా కౌంట్ వేస్తాం, పై వాటిని వెంటిలేటర్గా లెక్క వేస్తాం. అలాగా ఈ దర్వాజా పై కమ్మీ దగ్గర నుంచి కింద స్థాయిలో పెట్టినటువంటి కిటికీలన్నింటినీ కూడా కలుపుకొని ఈ ఇందాక చెప్పాను సార్ యూపీవీసీ, ఐరన్, తర్వాత అల్యూమినియం, తర్వాత వుడ్ ఏదైనా సరే వీటినన్నింటినీ కూడా సమసంఖ్యలో ఉండేట్టుగా వేయడం అనేది అలవాటు ఉంది. డోర్ కమ్ విండోలు కేవలం డోర్ల లెక్కలో మాత్రం వేయాలి, విండోల లెక్కలో వేయకూడదు, ఇది శాస్త్రం. ఇట్లాగా మనం దర్వాజాలు కిటికీలని సింపుల్గా లెక్క వేసుకుని వెళ్ళాం. ఈ దర్వాజాల విషయంలోనే కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. ఐరన్ మెష్ డోర్లు ఉంటాయి, అవి సమసంఖ్య ఉండాలి. అలాగే మరి సిమెంట్ దర్వాజాల సమసంఖ్య ఉండాలి, ఆ చెక్క దర్వాజాల సమసంఖ్య ఉండాలి. చెక్క దర్వాజాలు మండిగా ఉన్న సమసంఖ్య, మండిగా లేని సమసంఖ్య. వితౌట్ ఫ్రేములు పెడుతూ ఉంటారు మన జరుపుకునేటువంటి తలుపులతో, అవి మాత్రం లెక్కలోకి రావు. ఈ విధంగా దర్వాజాలు కిటికీలను కూడా సింపుల్గా లెక్కించే విధానాన్ని తెలుసుకోవచ్చు. స్వస్తి.